హాయ్ అండి, welcome back to our channel K V Mahi creatives. ఇక్కడైతే మా అమ్మ అమ్మ ఏం చేస్తున్నావు?
పులగం
పులగం చేస్తుందంట. సో చూద్దామా ఎలా చేసిందో. యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ చెప్పు.
ఇప్పుడైతే మనం పులగం అయితే చేసుకోబోతున్నాం. ముందుగా పులగంకి ఒక గ్లాస్ బియ్యము, అర గ్లాసు పెసరపప్పు నానబెట్టేసుకోవాలండి. ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నామంటే చాలా బాగా నానిపోతాయి. సో ఇలాగ నేను ఒక గ్లాస్ బియ్యము పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టొమాటో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. ఇలా పొడుగ్గా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, ఒక ఆరు వెల్లుల్లి, ఒక అల్లం ముక్క తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక బాండ్లీ పెట్టుకొని బాండ్లీలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రమ్మ కరివేపాకు, ఆవాల జీలకర్ర, జీడిపప్పు అండి. జీడిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. పల్లీలు వేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటోలు కూడా వేసేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. సో ఉల్లిపాయలు అనేది మన కలర్ చేంజ్ అయ్యేంత దాకా వేయించుకుంటే చాలండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ పులగం అండి. దీని కాంబినేషన్గా చట్నీతో తినొచ్చు. సో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసేసుకోవాలండి. సో ఆయిల్ అయితే ఇలాగే బాగా మగ్గిచ్చేసుకోవాలి. పసుపు చిటికెడు, ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి మనకు చూసి వేసుకోవాలి ఇప్పుడు ఉప్పు అనేది. ఇప్పుడు నేను వాటర్ అయితే టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోద్ది. సో ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలండి. అన్నం బాగా ఉడకాలంటే ఫస్ట్ ముందుగా వాటర్ అయితే బాగా ఉడకాలి. వాటర్ బాగా ఉడికేటప్పుడు మనం బియ్యము, పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, వేసుకోవాలి.
ఒంటికి కూడా చాలా అండి. పెసరపప్పు తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మార్నింగ్ టైం పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి, ఆఫీస్కి లంచ్ బాక్స్ కోసం ఏం చేయాలని ఆలోచించే వాళ్ళు ఇలా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకు అన్నం అయితే ఉడుకుతుంది. సో ఫైనల్గా అయితే మనకు పులగం అయితే బాగా ఉడికింది. ఇంకా రెడీ అయిపోయింది మనకు పులగం అనేది. ఒకసారిగా కలిపేసుకోవాలండి. బాగా ఉడికిందో లేదని కిందకి మీదకి కలుపుతూ ఉండాలండి అన్నం అయితే. ఇంకా ఫైనల్గా మనకు పులగం అయితే బాగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకొని మరొకసారిగా కలిపేసుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఈ పులగంలోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తానండి. చిక్కగా చేసుకోవాలండి పల్లీ చట్నీ, అప్పుడైతేనే చాలా టేస్టీగా ఉంటుంది. పులగంకి పల్లీ చట్నీకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. రాయలసీమ స్పెషల్ పులగం ఇలాగే చేసుకుంటాము. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ట్రై చేసి కామెంట్లో షేర్ చేసుకోండి మీకు ఎలా వచ్చింది అనేది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఇంకా అమ్మ నేను స్టార్ట్ చేస్తాం తినడం. సూపర్గా ఉంది. Thank you for watching. Bye bye.